హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. కొడుక్కి పెళ్లి చేసే ముందు ఈ మూడు విషయాలు చెప్పి పెళ్లి చేయండి. వీటి వల్ల మీ కొడుకు జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. కొడుకు జీవితం బాగుపడుతుంటే ఏ తల్లికైనా ఇంతకన్నా కావాల్సింది ఏముంటుంది? ఆ తల్లి చెప్పిన ఆ మూడు విషయాలు ఏంటో చూద్దాం. వీడియోను చూసే ముందు ప్లీజ్ వీడియోను ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లి కొడుకుతో చెప్పిన ఆ మూడు విషయాల్లో మొదటిది, భార్యను తల్లితో పోల్చకు. పెళ్లి చేయబోయే ముందు తల్లి కొడుకుతో కొన్ని విషయాలను చర్చించాలి. అప్పుడే ఆ ఇంటికి వచ్చే కోడలు ఆ ఇంట్లో సుఖంగా ఉంటుంది. అందులో ఒక విషయం, ఎప్పటికీ భార్యను తల్లితో పోల్చరాదు. కొత్తగా పెళ్ళై ఎన్నో కలలతో అత్తగారింటికి వస్తుంది. వచ్చిన వెంటనే ఆ రూల్స్ ఈ రూల్స్ అని కండిషన్స్ పెట్టరాదు. పాత పడే కొద్దీ అన్నీ నేర్చుకుంటుంది. అన్నీ మా అమ్మలాగా చేయాలి, అమ్మలాగా ఉండాలి అంటే ఎలా? అమ్మ ఇరవై ఏళ్ళు నిన్ను కని పెంచింది కాబట్టి నీకేమి కావాలో ఏమి నచ్చుతుందో తెలుస్తుంది. కొత్తగా వచ్చిన నీ భార్యకు ఎలా తెలుస్తుంది? పోను పోను అన్నీ నేర్చుకుంటుంది. అమ్మలాగా కాదు, అమ్మ కన్నా ఎక్కువగా నిన్ను చూసుకుంటుంది. ఎందుకంటే పెళ్ళైన ప్రతి ఆడపిల్లకు భర్తనే సర్వస్వం కాబట్టి. ఇక రెండవ విషయం, స్నేహితురాల్లా చూడడం. భార్యను ఒక స్నేహితురాలిగా చూస్తేనే ఆమె నీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటుంది. కష్టసుఖాలు, బాధలు, సంతోషాలు ఆమెకు సంబంధించిన అన్నింటినీ చెప్పుకుంటుంది. అలాగే ఇంట్లో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు నీ భార్యను కూడా అడిగితే ఆమె సంతోషిస్తుంది. అది చిన్నదైనా పెద్దదైనా ఏ విషయమైనా కానివ్వండి, ఆమె కూడా ఇంట్లో మనిషేగా. కొత్తగా వచ్చిన ఆ అమ్మాయి కూడా సంతోషిస్తుంది. ఇన్ని రోజుల్లాగా కాదు, ఇప్పుడు నీకు పెళ్ళైంది, నీ భాగస్వామి ఉంది, ఆమె నిర్ణయం కూడా తెలుసుకో అని ప్రతి తల్లి తన కొడుకుకు చెప్పాలి. అప్పుడే కుటుంబంలో ఎలాంటి గొడవలు జరగకుండా ఉంటాయి. కొందరు పెళ్ళైనా కూడా అమ్మ కొంగు పట్టుకుని తిరుగుతుంటారు. అలాంటి వారికి తల్లి నచ్చజెప్పి చెప్పాలి. ఇక మూడవది, భార్యను తల్లిని ఒకేలాగా చూడాలి. తల్లి ఎక్కువ భార్య తక్కువ అనే భేదాలు చూపరాదు. ఇద్దరితో కూడా చాలా ఫ్రీగా ఫ్రెండ్లీగా ఉండాలి. అప్పుడే వారి ఇద్దరి మధ్యన ఏమైనా చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు ఒక ఫ్రెండులాగా నచ్చజెప్పవచ్చు. వారు కూడా ఏదైనా సమస్య వస్తే నీతో చెప్పుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నేను కఠినంగా ఉంటాను అంటే అందరిలాగే అత్తాకోడళ్ళు కొట్టుకు చస్తారు. మిత్రులారా, ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోకు ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.